అర్దరాత్రి దాటాక 3-5 గంటల మధ్యలో మెలకువ వస్తుందా? యూరిన్ పోయాలనిపిస్తుందా? అది ఒక రహస్యం. ఆ రహస్యాన్ని తెలుసుకుంటే ఒళ్ళంతా జలదరిస్తుంది అంటూ వీడియోలు పెడితే తెగ చూసేస్తున్నారు, లైకులు కొట్టేస్తున్నారు. రహస్యం కాదు, పాడు కాదు. మనిషి పగలు రోజుకు 4-5 సార్లు యూరిన్ పోస్తాడు. కానీ రాత్రి పడుకునే ముందు యూరిన్ పోసి పడుకుంటాడు. నిద్రలో ఉంటారు కాబట్టి 3-5 గంటల మధ్య యూరిన్ నిద్రలేపుతుంది. లేచి యూరిన్ పోసి వచ్చి మళ్ళీ నిద్రపోతాడు. ఇందులో రహస్యం లేదు, బొందా లేదు. ఈ మాత్రం లాజిక్ తెలుసుకోకుండా వీడియోలు చూసేయడం, లైకులు కొట్టేయడం ఏమిటో.